విహారీ గార్డెన్లో లక్ష్మి మాట్లాడిన మాటల్నే ఆలోచిస్తూ ఉంటాడు. మా నాన్న ముందు వెనుక ఆలోచించకుండా అమెరికా సంబంధం అని ఏది తెలియకుండా చేసేసరికి ఆ ప్రకాష్ వల్ల మోసపోయాం కదా, దానివల్లే కదా మన ఇద్దరం ఇప్పుడు ఇంత కష్టపడుతున్నాము, మన ఇద్దరం శిక్ష అనుభవిస్తున్నాము అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ విహారీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి విహారీ దగ్గరికి వచ్చి, విహారీ గారు నాకు ఎందుకో ఈ బాంబు పెట్టిన దాని విషయం వెనకాల సుభాష్ హస్తం ఉందని అనిపిస్తుంది, సుభాష్ ఇదంతా చేస్తున్నాడేమో అని అంటూ ఉంటుంది. సుభాష సుభాష్ అంటే అని విహారీ ఓ అవును కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను సంధ్యకి కాల్ చేశాను, సుభాష్ డీటెయిల్స్ అన్నీ తెలిసాయి, ఒకసారి మనం చెక్ చేద్దాము విహారీ గారు, సుభాష్ కూడా త్రీ డేస్ నుండి ఇంటి దగ్గర లేడంట, ఎక్కడికి వెళ్ళాడో తెలియదంట అని లక్ష్మి చెప్తుంది. సరే పద లక్ష్మి వెళ్దాము అని ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. ఇంకా అలా సుభాష్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి డోర్ లాక్ చేసి ఉంటుంది. అదేంటి విహారీ గారు డోర్ లాక్ ఉంది కదా, ఇప్పుడు ఎలా లోపలికి వెళ్ళి చెక్ చేస్తే బాగుండేది అని లక్ష్మి అంటుంది. నువ్వు ఉండు లక్ష్మి అని విహారీ ఒక బండరాయి తీసుకొచ్చి ఆ డా డోర్కి ఉన్న లాక్ని కొట్టడంతో డోర్ ఓపెన్ అయిపోతుంది. ఇంకా అలా ఇంట్లోకి వెళ్ళి మొత్తం వెతుకుతూ ఉంటారు. నీకేమైనా క్లూస్ దొరికాయా, నీకేమైనా క్లూస్ దొరికాయా అని ఇద్దరు అనుకుంటూ ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. ఇంకా సరే ఇక్కడ ఏం లేదు విహారీ గారు వెళ్దామని అనుకుంటూ బయటికి వస్తూ ఉంటే ఒక డోర్ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ కూడా ఏమీ ఉండదు. కానీ ఆ ఇంట్లోనే సుభాష్ క అసలైన కమల్ సింగ్ని దాచిపెట్టి ఉంటాడు. అతను గింజుకుంటూ ఉంటాడు, మొత్తం కా దాల తాళ్ళతో కట్టేసి ఉంటాడు. కానీ అతన్ని మాత్రం వీళ్ళు చూసుకోకుండా మొత్తం వెతుకుతూ ఉంటారు. అతన్నేమో మధ్య మధ్యలో మనకి చూపిస్తూ ఉంటారు. మరోవైపు లక్ష్మి ఒక ర్యాక్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ఓపెన్ చేసి చూసేసరికి అందులో పగిడీలు అలాంటివన్నీ ఉంటాయి. అంటే సింగ్లు వేసుకునే లాంటి బట్టలు లాంటివి అన్నీ ఉంటాయి. కానీ చూసుకోకుండా లక్ష్మి ఆ లక్ష్మి అని విహారీ తిరిగి పిలవగానే వెనక్కి తిరిగి వచ్చేస్తుంది. ఇక్కడ ఏమీ లేదు లక్ష్మి, పద వెళ్దామని ఇద్దరు బయటికి వస్తూ ఉంటారు. అప్పుడే సుభాష్ ఇంటికి వస్తాడు కారులో. ఇంకా వచ్చేసరికి డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. అదేంటి డోర్ ఓపెన్ చేసి ఉందేంటి, కమల్ సింగ్ అని తప్పించుకున్నాడా ఏంటి అని అనుకుంటూ ఇంట్లోకి వస్తాడు. ఇంకా ఒకవైపు లక్ష్మి వాళ్ళు వెతుకుతూ ఉంటారు, మరోవైపు ఇంకో వైపు నుండి సుభాష్ లోపలికి వెళ్తాడు. సుభాష్ లోపలికి వెళ్ళే వెళ్ళి తన గెటప్ అంతా తీసేసి నార్మల్గా బయటికి వస్తాడు. బయటికి వచ్చి చూసేసరికి ఖచ్చితంగా ఈ సుభాష్ ఇంట్లో లేనట్టున్నాడు, అసలు ఇక్కడ ఏమీ దొరకట్లేదు విహారీ గారు వెళ్దాము అని లక్ష్మి విహారీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే సుభాష్ వెనకాల నిలబడి వింటూ ఉంటాడు. అరే వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు, వీళ్ళకి నిజంగానే తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటూ ఒక పెద్ద కత్తిని తీసుకొని వచ్చి విహారీ మీద దాడి చేయడానికి వస్తాడు. ఇంకా సడన్గా లక్ష్మి చూసి విహారిని పక్కకు నెట్టేస్తుంది. ఇంకా అలా సుభాష్ కింద పడిపోతాడు. ఇంకా మళ్ళీ ఆ కత్తితో వాళ్ళ మీద దాడి చేస్తూ ఉంటే లక్ష్మీ విహారీ ఇద్దరు కలిసి సుభాష్ని బాగా కొడతారు. ఇంకా కాసేపు సుభాష్ విహారీ మధ్యలో ఫైట్ జరిగి సుభాష్ కింద పడిపోతాడు. ఇంకా మళ్ళీ కత్తిని తీసుకోబోతూ ఉంటే విహారీ తన కాల్ని సుభాష్ చేయి మీద పెట్టి నొక్కేస్తూ అసలేం ఎందుకురా ఇలా చేసావు అని అడుగుతూ ఉంటే నేనేం చేశాను అని ఆ సుభాష్ అంటూ ఉంటాడు. మా ఇంట్లో బాంబు పెట్టాల్సిన అవసరం నీకేంటి, అసలు నువ్వు ఎందుకు పెట్టావు మా ఇంటి దగ్గర, మా ఇంటి మీద నీకేంట్రా పగ అని అరుస్తూ ఉంటే, ఓ వీళ్ళు కమల్ సింగ్ గురించి తెలియలేదా, బాంబు పెట్టిన విషయం గురించి ఆ డౌట్ వచ్చి వచ్చినట్టున్నారు అని అనుకుని అమ్మయ్య అనుకుంటూ, నేను మీ ఇంట్లో బాంబు ఎందుకు పెడతాను, అసలు నేను ఊర్లోనే లేను, ఈ రోజే వచ్చాను, అసలు నాకు అంబిక పెళ్లి కుదిరిందన్న విషయం కూడా ఇప్పుడే తెలిసింది అని సుభాష్ చెప్తాడు. దాంతో విహారీ ఇంకా సుభాష్ని వదిలేస్తాడు. నిజం చెప్పు, బాంబు పెట్టింది నువ్వు కాదా అంటే, లేదు విహారీ నేను ఇంట్లోనే లేను అని విహా సుభాష్ చెప్తాడు. ఇంకా అలా మేము ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయము, నీ నీ మీద బాంబు ఒకవేళ నువ్వే పెట్టావని తెలియాలి, నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని విహారీ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. నువ్వేమైనా చేసుకో విహారీ, నేనైతే పెట్టలేదు, ఆ తర్వాత ఒకవేళ నేనే అని తెలిస్తే నువ్వేం చెప్పినా నేను వింటాను అని సుభాష్ కూడా అంటాడు. ఇంకా అలా లక్ష్మీ విహారీ ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. ఇంకా సుభాష్ ఏమో విషయం వెంటనే అంబికాకి చెప్పాలి అని అంబికాకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా విహారీ లక్ష్మి ఇద్దరు కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. మరోవైపు వీర్రాజు టీవీలో ఫైటింగ్ సీన్స్ అన్నీ పెట్టుకుని బాగా చూస్తూ ఉంటాడు. ఇంకప్పుడే పానకాలు వచ్చి, అయ్యగారు మీరు చూడాల్సింది ఇది కాదండి ఇది అని హీరో విలన్ని కొట్టే సీన్ని పెడుతూ ఉంటాడు. అదేంట్రా అలా పెట్టావు అని అంటాడు విహార్రాజు అంటాడు. అంటే బాంబు పెట్టింది మీరే అని ఒకవేళ విహారీ గారికి తెలిసిందంటే ఇదే కదయ్యా జరిగేది అని ఒకసారి ఊహించుకోండి అని పానకాలు చెప్తాడు. ఇంకా దాంతో పాన వీర్రాజు విహారీ కత్తి పట్టుకొని ఆ పా వీర్రాజు వెనకాల పడుతున్నట్టుగా కత్తితో నరికినట్టుగా ఊహించుకొని చాలా భయపడుతూ ఒక్కసారిగా తేరుకొని, రే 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 నీకు బుద్ధుందారా, నీకు అసలు జీతం ఇవ్వడమే వేస్ట్రా అని తిడుతూ ఉంటే, అయ్యగారు మీరు నాకు జీతం ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది అని అంటూ ఉంటాడు. అదేరా నీకు ఇస్తే ఖర్చు పెట్టుకుంటావని నేనే దాచిపెడుతున్నాను లేరా, అన్నీ ఒకేసారి ఇస్తాను అని వీర్రాజు చెప్తాడు. ఇంకా అప్పుడే అంబిక వీర్రాజు దగ్గరికి వస్తూ ఉంటుంది. అయ్యగారు మీ దేవుడిచ్చిన చెల్లెలు వస్తుంది అయ్యగారు అని చెప్పడంతో, అరే పదరా దాక్కుందాం అని ఇద్దరు వెళ్ళి దాక్కోవడానికి వెళ్తూ ఉంటే అప్పుడే అంబిక అక్కడికి వస్తుంది. అన్నయ్య అని పిలవడంతో, రా చెల్లమ్మ రా, ఇలా వచ్చావేంటి అని అంటూ ఉంటాడు. నువ్వు బాంబు పెట్టింది నువ్వే అని నాకు తెలుసు అన్నయ్య, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఎందుకు చేస్తున్నావు, మా కుటుంబం మీద నీకేంటి పగ అని అడుగుతూ ఉంటే, బాంబు నేను పెట్టడం ఏంటి, పెట్టలేదని చెప్పాను కదా, ఒకవేళ బాంబు పెడితే నేను అక్కడ ఎందుకుంటాను అని వీర్రాజు అంటాడు. నువ్వు విహారికి చెప్పి నమ్మించినట్టుగా నన్ను నమ్మించలేవన్నయ్య, బాంబు పెట్టింది నువ్వే అని నాకు తెలుసు, కానీ ఎందుకు భయపడుతున్నావు ఇలా అని అంటూ ఉంటే, నాకెందుకమ్మ భయం, నేనే పెట్టాను, నా కొడుకుని మీరందరూ కలిసి జైల్లో వేశారు అని వీర్రాజు అంటాడు. నీ కొడుకేమైనా మంచి పని చేసి వెళ్ళాడా, వీడు చేసిన తప్పుడు పనులకే జైలుకి వెళ్ళాడు అని అంబిక అంటుంది. ఆ పగ మీదనే పెట్టానమ్మా అని వీర్రాజు చెప్తాడు. ఈ పిచ్చి పిచ్చి పనులు చేయకన్నయ్య, నేను చెప్తాను విను, నేను చెప్పినట్టు చేస్తే కోట్లు కోట్లు మన సొంతం అయిపోతాయి, విహారీ అడ్డు తొలగిపోతుంది అని అంబిక చెప్తుంది. ఇంకా సరే అంబిక అని వీర్రాజు చెప్తాడు. ఎప్పుడు ఇంకా అంతలో సుభాష్ ఫోన్ చేయడంతో చెప్పు సుభాష్ అని అంబిక మాట్లాడుతూ ఉంటుంది. వి లక్ష్మీ విహారీ మా ఇంటికి వచ్చారు అని నా మీద డౌట్ వచ్చింది, కానీ వాళ్ళకి బాంబు పెట్టిన విషయం మీద డౌట్ వచ్చింది, ఆ కమల్ సింగ్ గురించి ఏమీ రాలేదు వాళ్ళు అని చెప్తాడు. ఓకే సుభాష్ జాగ్రత్తగా ఉండు, నీకైతే ఏం కాలేదు కదా, నువ్వైతే దొరికిపోలేదు కదా అని అంబిక అడుగుతుంది. అంతా ఓకే లక్ అంబిక అని సుభాష్ చెప్తాడు. ఇంకా అలా ఫోన్ కట్ చేసి, అన్నయ్య గుర్తుపెట్టుకో, నేను చెప్పినట్టు చేయన్నయ్య, నేను అవసరం ఉన్నప్పుడు కాల్ చేసి చెప్తాను ఏం చేయాలో అని అంబిక అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.
మరోవైపు లక్ష్మీ విహారీ ఇద్దరు కారులో వస్తూ ఉంటే ఆదికేశవులు లక్ష్మికి ఫోన్ చేస్తాడు. విహారీ గారు నాన్న ఫోన్ చేస్తున్నారు అని చెప్పడంతో విహారీ కారు ఆపుతాడు. అమ్మ లక్ష్మి ఎలా ఉన్నావమ్మ కనకం అని అడుగుతూ ఉంటే బాగున్నాను నాన్న, మీరు ఎలా ఉన్నారు, ఈ టైంలో ఫోన్ చేశారేంటి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీతో మాట్లాడాలనిపించిందమ్మా అందుకే చేశాను. అమ్మ మీ అల్లుడు గారి మీరు ఎక్కడుంటారమ్మా అని అడుగుతూ ఉంటే అదేంటి నాన్న ఇలా అడుగుతున్నారు అని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే లక్ష్మి డల్లాస్లో ఉంటామని చెప్పు అని విహారీ చెప్తాడు. డల్లాస్లో నాన్న అని లక్ష్మి చెప్తుంది. అవునా, అల్లుడు గారి ఏం కంపెనీలు ఉన్నాయమ్మా, కంపెనీ పేరేంటి అని మళ్ళీ అడగడంతో లక్ష్మీ విహారీ చాలా షాకింగ్గా అసలు ఏంటి ఇవన్నీ ఇలా అడుగుతున్నావేంటి నాన్న, ఎప్పుడూ అడగలేదు కదా అని లక్ష్మి అంటుంది. అదేనమ్మా ఒకసారి కనుక్కుంటే మంచిదే కదా, ఎప్పుడు అడగలేదని అడుగుతున్నాను అని అంటే చాలా కంపెనీలు ఉన్నాయి నాన్న అని లక్ష్మి చెప్తుంది. అసలు సిటీలో మీ అత్తగారి ఇల్లు ఎక్కడమ్మా, వెళ్ళినప్పుడు ఒకసారి కలిసి వస్తాను అని మళ్ళీ ఆదికేశవులు అడగడంతో ఇంకా లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ అసలు ఏంటి నాన్న ఇలా అడుగుతున్నారు, ఏంటి నాన్న ఇలా అన్నీ ఇలా అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటే తెలుసుకుంటే మంచిదే కదమ్మా, ఎక్కడో చెప్పమ్మా, వెళ్ళినప్పుడు ఒకసారి కలిసి వస్తాను, అసలు వాళ్ళు ఎక్కడుంటారో ఎవరో కూడా తెలియదు కదా మనకి అని ఆదికేశవులు అంటాడు. ఆ డీటెయిల్స్ అన్నీ ఆయనకే తెలుసు నాన్న, ఆయన పడుకున్నారు, ఆయన లేచిన తర్వాత కాల్ చేస్తాను అని లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ కనకం కనకం అని ఆదికేశవులు మాట్లాడుతున్నా కూడా లక్ష్మి కంగారు పడుతూ ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా అమ్మ ఏంటి ఇలా భయపడుతూ డౌట్ డౌట్గా మాట్లాడుతుంది, అసలు ఏం జరుగుతుంది అని ఆదికేశవులు కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు లక్ష్మీ విహారీ కూడా అదే విషయం ఆలోచిస్తూ ఉంటారు. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.